హలో హాయ్ అండి అందరికీ. ఏపీ బడ్జెట్లో రైతులకు భారీ గుడ్ న్యూస్. ఒక్కొక్కరికి 20,000 రూపాయలు ప్రకటించిన ఆర్థిక మంత్రి. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 2025-26 బడ్జెట్లో రైతుల కోసం చారిత్రాత్మక ప్రకటన చేసింది. అన్నదాత సుఖీభవ పథకం క్రింద ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సాయం అందించనున్నట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ గారు ప్రకటించారు. ఈ పథకానికి 2025-26 బడ్జెట్లో 9,400 కోట్ల రూపాయలు కేటాయించబడ్డాయి. సూపర్ 6 హామీలో భాగంగా మే 2025 నుంచి రైతన్నలకు 20,000 రూపాయలు సహాయం అందించనున్నారు. 21.87 లక్షల పంపు సెట్లకు రోజుకు 9 గంటల పాటు ఉచిత విద్యుత్ సరఫరా చేయనున్నారు. మత్స్యకారులకు సహాయంగా 20,000 రూపాయలు పెంపు. ప్రతి ప్రభుత్వ పాఠశాలలకు, వసతి గృహాలకు నాణ్యమైన బియ్యంని పంపిణీ చేయనున్నారు. నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో అన్నదాత సుఖీభవ పథకానికి 9,400 కోట్లు, వ్యవసాయ పంపు సెట్ల విద్యుత్కి 1,200 కోట్లు, మత్స్యకారుల సహాయానికి 800 కోట్లు, ధాన్యం కొనుగోళ్లకి 7,500 కోట్ల రూపాయలు కేటాయించారు. ఇప్పటికే రైతన్నలకు పెట్టుబడి సాయంగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతన్నలకు ఏటా 6,000 రూపాయలు జమ చేస్తుంది. కేంద్రం ఇచ్చే 6,000 రూపాయలకు ఏపీ ప్రభుత్వం మరో 14,000 రూపాయలు కలిపి ఏడాదికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయంగా అందించనున్నది. మూడు విడతల్లో ఈ మొత్తాన్ని రైతులకు చెల్లించనున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రధానమైన హామీల్లో మరొకటి తల్లికి వందనం. ఈ పథకానికి ఏపీ ప్రభుత్వం బడ్జెట్లో 9,407 కోట్ల రూపాయలను కేటాయించింది. ఈ పథకం కింద బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 రూపాయల చొప్పున అందిస్తారు. ఈ ఏడాది నుంచి తల్లుల ఖాతాల్లో డబ్బులు పడనున్నాయి. 1 నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు ఈ పథకం వర్తిస్తుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.